ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము మరి ఈ ధనస్సు రాశి వారికి యథార్థంగా వీరి ధైర్యమే వీరికి శ్రీరామ రక్ష అన్నట్టుగా ఉంటుంది. అంటే వీళ్ళకి ఎంతో కష్టపడుతూ ఉంటారు, కష్టానికి తగ్గ ఫలితము అనేటువంటిది కూడా వస్తూ ఉంటుంది. కొంచెం ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించటం అవసరము. పెద్ద పెద్ద అనారోగ్యాలు ఏం లేవు, కానీ కొంచెం జాగ్రత్త వహించటము చాలా చాలా మంచిది. అనవసరంగా ఎవరితో కూడా ఎలాంటి వాగ్వివాదాలకి దిగవద్దు. ప్రతిరోజు కూడా శివుడికి అభిషేకము అనేది చేసుకోవటము వీరికి ఆరోగ్యపరంగా ఐశ్వర్యపరంగా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీరు ధైర్యంగా ముందుకు వెళ్ళటము అనేటువంటిది మరి అదే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. వాస్తవంగా వీళ్ళు చాలా మొండిగా కూడా ఉండగలుగుతారు, చాలా ధైర్యంగా ఉండగలుగుతారు. అలాగే ప్రతిరోజు కూడా నుదుట కుంకుమ ధరించటము అనేటువంటిది స్పెసిఫిక్గా ఈ మాసం మొత్తం కూడా తప్పనిసరిగా కుంకుమ ధరించటము అనేటువంటిది చాలా చాలా అవసరము, మంచిది కూడా. తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా ఈ మాసంలో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి ఈ రాశి వారికి కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. కుటుంబంలో ఆనందోత్సాహాలు అనేవి కూడా చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.